అక్కినేని నాగార్జున రెండో కుమారుడు Tollywood యంగ్ హీరో అక్కినేని అఖిల్ పెళ్లి వేడుకలు ఇటీవలే ఘనంగా జరిగాయి. జైనబ్ రవ్దీతో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టాడు అఖిల్. కాగా పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన పోస్ట్ షేర్ చేశాడు అఖిల్. అక్కినేని హీరో అఖిల్ ఇటీవలే ఓ ఇంటివాడయ్యారు. తన ప్రియురాలు జైనాబ్ రవ్దీని అతను పెళ్లాడాడు. జూన్ ఆరున జూబ్లీహిల్స్లో నాగార్జున నివాసంలో అఖిల్, జైనాబ్ల పెళ్లి వేడుక అట్టహాసంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులు, స్నేహితులు, పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు ఈ గ్రాండ్ వెడ్డింగ్ వేడుకలో సందడి చేశారు. నూతన దంపతులను మనసారా ఆశీర్వదించి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. ఇక పెళ్లి వేడుక తర్వాత ఎనిమిదిన రిసెప్షన్ వేడుకలు కూడా ఘనంగా జరిగాయి. అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగా జరిగిన రిసెప్షన్ వేడుకలో సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. అఖిల్, జైనాబ్ రవ్దీల పెళ్లి వేడుక ఫోటోలు ఇప్పటికీ నెట్టింట వైరలవుతున్నాయి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Akhil Akkineni పెళ్లి తర్వాత మొదటి పోస్ట్ పెట్టాడు. అందులో తన పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలను మరిన్ని షేర్ చేశాడు. నా జీవితంలో అత్యుత్తమ రోజులో కొన్ని క్షణాలను మీతో పంచుకోవాలని నా హృదయానికి అనిపించింది అంటూ క్రేజీ క్యాప్షన్ కూడా రాసుకొచ్చారు అఖిల్. తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని మధుర జ్ఞాపకాలు అందించిన వారికి ధన్యవాదాలు అంటూ పోస్ట్ చేశాడు. అక్కినేని అందగాడు. గతేడాది ఆఖరులో అక్కినేని నాగచైతన్య వివాహబంధంలోకి అడుగుపెట్టారు. హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టాడు. వీరి పెళ్లి జరిగిన కొద్ది రోజులకే Akhil Akkineni ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. జైనాబ్ రవ్దీతో నిశ్చితార్థం జరిగినట్లు అక్కినేని నాగార్జున సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఇక ఈ ఏడాదిలోనే వివాహబంధంలోకి అడుగుపెట్టి కొత్త జీవితానికి శ్రీకారం చుట్టాడు Akhil, Zainab. A post shared by Akhil Akkineni at Akkineni Akhil. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం లెనిన్ అనే చిత్రంలో నటిస్తున్నాడు అఖిల్. ఇందులో మొదట శ్రీలీలను హీరోయిన్గా అనుకున్నారు. ఇప్పటికే పోస్టర్, గ్లింప్స్ కూడా రిలీజ్ చేశారు. ఇవి అక్కినేని అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. అయితే ఇప్పుడు శ్రీలీలకు బదులు భాగ్యశ్రీ భోర్సేను తీసుకున్నట్లు సోషల్ మీడియాలో టాక్ నడుస్తోంది. త్వరలోనే ఈ సినిమా గురించి అధికారిక ప్రకటన వచ్చే అవకాశముంది. All of it for you చిరునవ్వు నవ్వుతున్న ముఖం హ్యాష్ ట్యాగ్ లెనిన్ నిప్పు. Thank you for the lovely wishes చేతులు ముడుచుకున్న వ్యక్తి లేత చర్మపు రంగు pic dot Twitter dot com slash W queen నాలుగు ఆబ్ Akhil Akkineni at Akhil Akkineni ఎనిమిది ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.